అందరికీ నమస్కారము. నా పేరు శ్రీలక్ష్మి, మాది సుజాత నగరు. సుస్వర సంగీత వేదికలో అవకాశం ఇచ్చిన మా గురువు గారు శ్రీమతి శ్రీలత గారికి ధన్యవాదాలు. నేను పాడబోయే కీర్తన అన్నమాచార్య కీర్తన సిరుత నవ్వులవాడు సిన్నెక్క. ఆది తాళము, సింధు భైరవి రాగము. చిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరు పెరుగడు చూడవే సిన్నెక్క. చిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరు పెరుగడు చూడవే సిన్నెక్క. చిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరు పెరుగడు చూడవే సిన్నెక్క. పదని సని ద పప్ప మ పదని ద ప మమ్మ గ మ పద ప మ గ గ సరి గ మ గరి స స. పదని సని ద పప్ప పప్ప మ పదని ద ప మమ్మ మమ్మ గ మ పద ప మ గ గ గ గ సరి గ మ గరి స సరి గ మ ప. పొలసు మేని వాడు బోర వీపు వాడు సెలసు మోరవాడు సిన్నెక్క. పొలసు మేని వాడు బోర వీపు వాడు సెలసు మోరవాడు సిన్నెక్క. కొలసుల వంకాల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క. కొలసుల వంకాల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వుల వాడు సిన్నెక్క వీడు వెరు పెరుగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వుల వాడు సిన్నెక్క వీడు వెరు పెరుగడు చూడవే సిన్నెక్క. పదని సని ద పప్ప మ పదని ద ప మమ్మ గ మ పద ప మ గ గ సరి గ మ గరి స స. పదని సని ద పప్ప పప్ప మ పదని ద ప మమ్మ మమ్మ గ మ పద ప మ గ గ గ గ సరి గ మ గరి స సరి గ మ ప. మేటి కొరచవాడు మెడమీది గొడ్డలి సీతాకాలవాడు సిన్నెక్క. మేటి కొరచవాడు మెడమీది గొడ్డలి సీతాకాలవాడు సిన్నెక్క. ఆటదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. ఆటదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. పదని సని ద పప్ప మ పదని ద ప మమ్మ గ మ పద ప మ గ గ సరి గ మ గరి స స.
పదని సని ద ప ప ప ప మ పదని ద ప మ మ మ మ గ మ ప ద ప మ గ గ గ గ సరి గ మ గ రి స సరి గ మ ప. బింకపు మోతల పిల్ల గోవి వాడు సింక సూపుల వాడు సిన్నెక్క. బింకపు మోతల పిల్ల గోవి వాడు సింక సూపుల వాడు సిన్నెక్క. కొంకర కలయై కొసరి కూడి నన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. కొంకర కలయై కొసరి కూడి నన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. చిరుత నవ్వుల వాడు సిన్నెక్క, వీడు వెరు పెరగడు చూడవే సిన్నెక్క. చిరుత నవ్వుల వాడు సిన్నెక్క, వీడు వెరు పెరగడు చూడవే సిన్నెక్క. వీడు వెరు పెరగడు చూడవే సిన్నెక్క. వీడు వెరు పెరగడు చూడవే సిన్నెక్క.